సామాన్యుడి స్థిరాస్తిపై నిర్ణయాధికారాన్ని అధికారులకు కట్టబెట్టే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇరవై ఏడును వెంటనే రద్దు చేయాలని తిరుపతి బార్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని ప్రజల స్థిరాస్తి హక్కులను హరించేలా ఉన్న ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇరవై ఏడును రద్దు చేయాలని న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు తిరుపతిలో కొనసాగుతున్నాయి.
హంగర్ స్ట్రైక్లో కూర్చోవడం జరిగింది టెన్ డేస్ నుంచి తిరుపతి బార్ అసోసియేషన్ నుంచి. ఈ జీవో వల్ల అడ్వకేట్స్కి ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఒక్క పౌరుడు లాస్ అవుతాడు. ప్రతి ఒక్క పౌరుడు తన హక్కు, భూ హక్కులను కోల్పోతారు.
చట్టం ప్రజా వ్యతిరేక చట్టం, రైతుల వ్యతిరేక చట్టం. ఈ చట్టం అమల్లోకి వస్తే ఇది రైతులకు మరణ శాసనంగా మిగిలిపోతుందని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారంటే న్యాయవాదుల కోసం కాదు, కేసుల కోసం కాదు, ఇది రైతుల సంక్షేమం కోసం. భవిష్యత్తులో రైతులకు ప్రజలు ఎదుర్కోబోయేటువంటి నష్టాన్ని, కష్టాన్ని తెలియజేసి దీన్ని రద్దు చేయమని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి ఈరోజు న్యాయవాదులు ఇక్కడ మరి ఆందోళన కానీ నిరాహార చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం గ్రహించాలి.